హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే ప్రతి శుక్రవారం ఉదయం 5 నుండి 10 గంటల వరకు పలమనేరు సంత అయితే జరుగుతుంది. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుంచి రైతులు, వ్యాపారస్తులు అయితే వస్తారు. ఓకే, మరి ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ అనేది చూద్దాము. ఆవులు అయితే కొద్దిగా మీడియంగా అయితే వచ్చాయి. ఓకే, మరి అందరూ కూడా వీడియోలు చూడండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చాలామంది చేసుకోవడం లేదబ్బా. కంపల్సరీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఇక్కడ జెర్సీ ఆవులు అయితే చూస్తారు కదా, భారీ పొదుగుతో అయితే ఉన్నది. రెండు జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చి ఏ రేట్ చెప్తాడో మరి ఏం కథ అనేది. ఓకే,
నాలుగు మాడు పోటు మాడు సరగబుత్తుకి వెట్టు మాడు.
ఎంత చెప్తారు బ్రదర్ ఇవి?
అన్న ఇదేనా 37 చెప్పిండు అన్న.
అది 37. పాలు
పాలు 13 వస్తున్నారు రెండు పూటకు, తెల్లారితే 7, సాయంత్రం 6.
అది పూటకు 7, 7.5.
7, 7.5 గ్యారంటీగా ఉండదు.
ఇది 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 ఇది
పేటియా వ్యాపారం ఇది 35 చెప్పిండు అన్న.
ఎంత చెప్పు? 30. పాలు
పాలు రెండు పూటలు 10 లీటర్ పాలు.
రెండు. అదే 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 అనమాట. రేట్లు అయితే సంతలు ఏ విధంగా ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఆవు దూడ. మరి రేట్ అయితే అడిగి చూద్దాము. పొదుపు పరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంది. మరి రేటు ఏమాత్రం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. ఏం చెప్తారు బ్రదర్?
అందరూ ఆవు రేట్ చెప్పరా సార్, బాగా రేట్ చేయండి సార్.
ఏం చెప్తారు బ్రదర్?
27 చెప్తానా.
27,000. పాలు
పాలు 4.5 4.5.
గ్యారంటీనా పాలా?
4.5,
అవునా?
పిండి మీరు
4.5, 4.
అవునా?
ఎన్ని పిండి ఉంటారనా?
4.5 4.5.
మేత ఏమేమి వేస్తారనా?
గానికి పిండి పొట్టు బుస్స.
ఏమన్నా మిగులుతుందన్నా మీరు పాలు లావు ఎంత వేసా?
ఏం మిగలదు.
4 లీటర్లు అంటారు, గ్యానీ పిండి పొట్టు పూస అంటారు. ఎంతనా వచ్చేది ఆదాయం మీకు అప్పుడు చెప్పండి నా బాబనా.
ఎన్నో ఇది ఇప్పుడు?
రెండో ఎత్తునా.
రెండో ఇది.
దూడ దాదేనా? ఎప్పుడు పుట్టిందినా?
అదే ఓకే, అదే అనమాట. రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి.
6 నెలలు అయిందనా?
ఓకే, మరి అయితే ఉంది. మరి రేటు బ్రదర్ ఏమడుగుతాడో చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్పినారు బ్రదర్? అన్నా ఏం చెప్పిన రేటు? 46. పాలు 6 7. అదే 46,000 అయితే చెప్తున్నాడు. పూట మీద 6-7 లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు ఒకటి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. రేట్ అడిగి చూద్దాము. పొదువు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఏం చెప్పారన్నా రేటు? 34. పాలు 4 లీటర్లు. అది ఇప్పుడు మళ్ళీ 4 నెలలు సోలో 4 లీటర్లు ఇచ్చి అది రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి.
4 నెలలు సూలు.
హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమాత్రం చెప్తాడో అడిగి చూద్దాము.
నా ఏం చెప్పినా రేటు ఇది? ఏం చెప్పినావు?
35,000 చెప్తా.
35. ఫస్ట్ ఈత రెండోతా?
ఫస్ట్ ఈత.
ఫస్ట్ ఈత. పాలు ఎంత ఉంది?
పాలు 5 లీటర్లు పాలు.
పూటకు 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. ఓకే, అదే అనమాట. హెచ్ఎఫ్ హోలిస్టన్ అయితే ఉంది. 76,000కి అయితే చెప్తున్నాడు. ఇప్పుడు సూడానా? సూడావా? ఎన్ని నెలలు, ఎన్ని రోజులు ఇంకా?
15 రోజులు.
15 రోజులు. పాలు ఎంత ఉన్నాయి ముందు?
9, 10.
9, 10. అదే అనమాట. 9-10 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. బేరం అయితే చేస్తున్నారు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఆవు అయితే భారీగానే ఉంది. ఓకే, మరి మనకి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. సూడా ఉన్నట్టు ఉంది. ఏం చెప్పినా రేటు?
95 చెప్తాడా.
95. 95,000గా చెప్తున్నాడు. ఎన్నో అయితే ఇప్పుడు? రెండోది. పాలు ఎంత ఉన్నాయి ఫస్ట్?
ఫస్ట్ 9, 9.
9-9 లీటర్లు. ఇవేనా ఉంటాయా మీ దగ్గర? ఇది ఒకటేనా ఇంకా ఉంటాయా? ఇది ఒకటే. అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఓకే, మరి సెకండ్ లాక్టేషన్ ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, మరి పొదుపు పరంగా చూసుకున్నా 4 రొమ్ములు చూసారు కదా. ఓకే, ఓకే, మరి మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమట్లు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. ఏం చెప్పినా రేటు బ్రదర్?
55.
55. పాలు ఎంత ఉందినా?
పాలు 9, 9.
9 లీటర్లు. 9-10. అంటే పూటగా? పూటకు 9 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. జెర్సీ ఆవు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఓకే, అదనమాట. ఇంకొక ఆవు అయితే చూద్దాము. ఇక్కడ కూడా మనకి HF Jersey Holstein cross breed అయితే ఆవు అయితే ఉంది. చూశారు కదా. అన్నను అడిగి చూద్దాము రేటు ఏమాత్రం చెప్పేది. 75,000గా చెప్తున్నాడు. సూడి ఆవు. అది ఆవు చూసుకున్నట్టు పూలు వచ్చేసి 6 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి వచ్చేసి సూడావు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్. మనకు ఇది టైం పడుతుంది, ఇంకా నెల రోజులు అయితే పడుతుంది. రేట్ ఎంత ఉంటుంది అన్న? 52. పాలు 8-9 లీటర్లు అయితే ఉంటుంది. ఒక రోజు అన్న వద్దాం అనుకుంటే రాలే దానికి. లే ఇట్టా సంతలో తీసాకంటే సపరేట్గా సింగిల్గా తీసామనుకో ఫోన్లు బాగా వస్తాయి. అది ఇక్కడ కూడా హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ 3 జెర్సీ క్రాస్ బ్రీడ్ అయితే ఉన్నాయి. పొదుపురంగా చూసుకునే బాగా అయితే ఉంది. ఇది పాడా అన్న ఇప్పుడు? ఇది పాడా ఇది కూడా పంట. ఏం చెప్పారు ఇది? 65. పాలు 10 10. ఇది 10 10. ఇక్కడ మనకు ఇది కూడా జెర్సీ ఆవు. మనకు పొదుపురంగా చూసుకునే ఇప్పుడు బాగానే ఉంది. ఇది సూడా పాలా? సూటావు. ఏం చెప్పారు ఇది?
47. పాలు ఎంత ఉంది ఇది? 8 లీటర్లు అయితే ఉన్నదని చెప్తున్నాడు. ఈ మొత్తం ఎన్నో లాక్టివేషన్ అన్నీ? రెండోది మూడోయా ఎన్నో? అది రెండు, ఇది మూడు, ఇది మూడు. అది నంబర్ చెప్పునా, నంబర్ చెప్పు. 984 984 4 884. అది నీ నంబర్ బాగా కన్ఫ్యూజ్ అవుతారు. సరే, అది సర్లే, ఓకేలే బ్రదర్. హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి, చూసారు కదా, భారీగా ఉన్నాయి దూడలు వచ్చేసి. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పారు బ్రదర్ ఇవి? ఏం చెప్పినారు రేటు?
70.
ఏమి 70?
70.
ఒకటా రెండునా?
ఒకటి.
ఒకటి 70. అది పనులు వేసినాయా? పనులు వేసినాయా?
రెండు పళ్ళు.
రెండు పనులు. ఇది సెమన్ వేసినారు, సూది సూది.
చూడలేదు.
అదే అనమాట. ఒక్కోటి 70,000కి అయితే చెప్తున్నాడు. దూడలు అయితే బాగున్నవి, చూశారు కదా. ఇంకా పండ్లు కూడా వేయలేదని చెప్తున్నాడు. బాగా చూస్తున్నట్టయితే మంచి బ్రీడ్ హెచ్ఎఫ్ హోలిస్టను. ఒకటి వచ్చేసి హెచ్ఎఫ్ మంచి బ్రీడ్ దూడలు చూసుకున్నట్టయితే ఇంకా శమన్ అయితే వేయలేదు, ఇంకా పండ్లు కూడా వేయలేదని చెప్తున్నాడు బ్రదరు. మనకు ఈ కాళ్ళ పొదువు, కాళ్ళ వెడల్పును బట్టి మనకు పొదువు కూడా అంచనా వేసుకోవచ్చు. ఉంటాయి ఒక 2 years అయితే ఉంటాయి. ఓకే, మరి మనకు జెర్సీ ఆవు అయితే ఉంది, చూశారు కదా. పొదుపు పరంగా చూసుకున్నా బాగానే ఉంది. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పారు బ్రదర్ ఇది రేటు?
42 42.
42. పాలు
ఈయన ఏం కాదు ఇంకా.
ఏంతదా? 42,000 అయితే చెప్తున్నాడు. సూడావు అదే అనమాట. ఓకే, ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఓకే, మరి ఆవు వచ్చేసి 37,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద 8 లీటర్లు అయితే పాల కెపాసిటీ అని చెప్తున్నాడు. ఆవు దూడ 37,000, 38. వాళ్ళు 40కి అయితే చెప్పారు. రైతు 40,000కు రేటు చెప్పారు, వాళ్ళు 37,000కి అయితే అడుగుతున్నారు ఆవు దూడ కలిపి. ఓకే, మరి మామూలు నాటావు జెర్సీ చూస్తారు కదా. ఇది రేటు మరి పెద్ద అన్న ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు? రేటు ఏం చెప్పినావు?
నేనా 27 చెప్తాండా.
ఇదే 27. పాలు?
పాలా 3.5 ఉండదు, నేను 3 చెప్తున్నాను.
అవులే, సూలు కూడా ఉంది.
సూలు కూడా ఉన్నది. సూలు 4 5 4 ఏళ్ళు 5లో పడింది.
4 వెళ్ళి 5లో పడింది. 3.5, 3.5.
3 లీటర్లు నేను చెప్తా ఉండేది. ఎంత మొదలయ్యాక.
ఆహా, 3. ఆహా, అవులే, రైతు అయితే కరెక్ట్గా చెప్తున్నాడు. ఇప్పుడు 5 నెలలు సూలుతో ఉంది, 3 లీటర్లు అయితే ఇస్తుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే తక్కువే ఉన్నాయి సంతలో వచ్చేసి వారము.
ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నాయి. పాల కెపాసిటీని బట్టి రేట్లు అయితే ఉంటాయి. పలమనేరు సంతలో ఏవి ఆవులు అయితే రావన్నమాట ఇక్కడికి. కొద్దిగా తక్కువ రేట్లు ఉంటాయి, అలాగే పాలు కూడా తక్కువ ఇస్తాయి. ఓకే, మరి మనది ఇంకో channel RK explorer journey channel అయితే ఉంది, అది కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అది మిమ్మల్ని అయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి బాయ్.